ఇంట్రడ్యూస్ చేయాలన్నా మీలో ఆత్మస్థైర్యం పెరగాలని ARD సంస్థ 2005 నుంచి రాజీవ్ విద్యా మిషన్ సహాయంతో ఎవరైతే బడి మానేసి మేకలు మేపుతా ఇళ్ల దగ్గర పాసి పనులు చేస్తూ బాలకార్మికులు ఉండే పిల్లల్ని గుర్తించి 380 మంది పిల్లల్ని ARD సంస్థ RVM ఆర్థిక సాయంతో వాళ్ళని చదివించడం జరిగింది. ఆ బ్రిడ్జ్ కోర్స్ క్యాంపుకు సంబంధించినటువంటి సూరమ్మ, ఈ అమ్మాయి కొడవలూరులో ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎట్లయినా ఇట్లాంటి పిల్లలు బర్రెలు గొర్రెలు కాడు ఉండే పిల్లల్ని తల్లిదండ్రులు మీరు పంపించొద్దు. అట్లాంటి పిల్లలు ఉంటే తప్పకుండా వాళ్ళు సాధిస్తారు. ఆ అమ్మాయి మానేసింది కూడా కష్టపడి ఈరోజు ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చింది. మంచి పాటలు కూడా పాడుతుంది. ఈ అమ్మాయి పాటలు మేము సీడీ కూడా చేయించాము. ఈ అమ్మాయి మాట్లాడుతుంది.
పాప చెప్పు, నీ పేరు ఏంటి?
నా పేరు మానికల సూరమ్మ. నా పేరు మానికల సూరమ్మ.
సూరమ్మ.
మాది కోట మండలంలోని కర్లపూడి గ్రామం. నేను 2004కు ముందు ఇంటి దగ్గరే అమ్మా నాన్నతో కలిసి ఇంటికాడ ఆడుకుంటున్నప్పుడు ARD సంస్థను గుర్తించి సిద్ధవరంలోని మినీ ARD సంస్థలో చేర్పించింది. తరువాత గూడూరులోని మినీ గురుకులంలో 5th క్లాస్కి జాయిన్ అయ్యాను. అక్కడ సంవత్సరం చదివిన తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత చంద్రశేఖరపురంలో సీట్ వచ్చింది. అక్కడ 6th class join అయ్యి 5 సంవత్సరాలు అక్కడే చదివాను. 10th క్లాస్లో 6.3 పాయింట్స్ తెచ్చుకున్నాను. నా ఏం ఇంజనీర్ అవ్వాలని.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నావా? అక్కడే చంద్రశేఖరపురంలోనే ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు కదా?
అవును.
కాలేదు కదా, ఇప్పుడు 10th అయిపోయి ఫస్ట్ ఇయర్కి వచ్చావు. ఫస్ట్ ఇయర్ కూడా అయిపోయిందేమో, ఇప్పుడు జాయిన్ అయ్యావు.
అవ్వలేదు సార్, జాయిన్
వచ్చిందా సీట్? వచ్చిందా మరి? సీట్ వచ్చిందా? చంద్రశేఖరపురంలో సీట్ వచ్చింది. అక్కడే 2 సంవత్సరాలు చదవచ్చు, inter first year second year. మీ దానికి చంద్రశేఖరపురం ముఖ్యమంత్రి గారు వచ్చారు మొన్న, ఉన్నావా లేదా?
తెలుసు. ఉన్నాను సార్.
ఏమడిగారు అక్కడ పిల్లల్ని? ఉన్నావా?
ఉన్నాను.
ఉన్నప్పుడు ఆ కొత్తగా మీ కాలేజీ కట్టిన బిల్డింగ్ ఓపెన్ చేసి అందరూ పిల్లలు కూర్చొని ఉంటే అందరినీ చుట్టూ తిరిగి వెళ్ళారు కదా. చిన్నపిల్లలు 3వ తరగతి పిల్లల దగ్గర నుంచి 10వ తరగతి పిల్లల వరకు అందరితోటి మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు చదువుకోవాలి, చదువు ఎందుకు, చదువు ఏమిస్తుంది మనకు అని అడిగారు. దానికి మీ పిల్లలు కూడా సమాధానం చెప్పారు. నువ్వేమంటావు, చదువు ఎందుకు, ఎందుకు చదువు ఎందుకు?
చదువు అనేది మన కాళ్ళ మీద మనం నిలబడి.
ఇప్పుడు నిలబడే ఉన్నావు కదా నువ్వు. ఇంటర్మీడియట్ చదివినా చదవకపోయినా 10th చదివినా ఫెయిల్ అయినా మన కాళ్ళ మీద నిలబడతాం. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. దానికి చదువు ఎందుకు?
ఎవరు ఎనీబడి చదువు ఎందుకు చదువుకోవాలి? దా
సులభంగా బ్రతకడానికి.
సంపద సంపాదించుకోవడానికి.
సంపదని సంపాదించుకోవడానికి చదువు అవసరం లేదు. దొంగతనం చేసినా సంపద సంపాదించు.
లేదు సార్,
ఓ
లేదు సార్, ఆడ దొంగతనం దొంగిలించేది వేరు. మన బాగా చదువుకొని ఒక మంచి జీతం అయ్యే సంపద సంపాదించుకోవడమే.
సారీ,
ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు సార్, ఈ రూట్ వేరు సార్.
ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు. ఈ రూట్లో మంచిదా, ఆ రూట్ మంచిదా?
అదే సార్, గుడ్ అది మంచి చదువుకొని ఒక మంచి పోస్ట్ అంటే ఒక ఉద్యోగుడు అయ్యి మంచి
అంటే చదువు ఉద్యోగం కోసం అంటారు.
అంతే కదా సార్. అంటే మన జీవితం మనం పోషించుకోవడానికి, మన జీవితంలో మనం ఉన్నత స్థాయికి
అంటే చదువుకొని ఉద్యోగం చేసి మన మీద మన కాళ్ళ మీద మనం నిలబడి అంటారు.
మన ఇతరుల మీద ఆధారపడకుండా మన జీవితాన్ని మనం పోషించుకోవచ్చు.
అంటే ఓన్లీ చదువుకునేది ఉద్యోగం కోసమేనా? చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగం చేస్తున్నారా?
చేయొచ్చు సార్.
చేయట్లేదు కదా. మరి ఎందుకు చదువుకోవాలి?
అదే మన సమాజంలో మనం ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా పోతే బాగుంటుంది.
ఇది కరెక్ట్. సమాజంలో మనం ఎలా నడుచుకోవాలి? సమాజంలో రేపొద్దున మనకి ఎన్నో చోట్ల ఎన్నో డిసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. మనం పెద్ద అయ్యే కొద్దీ డిసిషన్స్ తీసుకోవాలన్నప్పుడు ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆలోచన చేసేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది చదువు. లేకపోతే ఏమంటే ఆయన అన్నట్టు అది తప్పుడు దారి అని ఎలా తెలుసు? దొంగతనం చేయొచ్చు, బ్యాంక్ రాబరీ చేయొచ్చు, చైన్ స్నాచింగ్ చేయొచ్చు, ఇంకొక రకంగా కూడా డబ్బు సంపాదించవచ్చు, లేదా ఎదుటి వాళ్ళని కొట్టి పొట్టకొట్టి సంపాదించవచ్చు, లేకపోతే ఇంకొక రకంగా చేయొచ్చు. కానీ అది కాదు, అది సరైన మార్గం కాదు అని ఆయన చెప్తున్నాడు అంటే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే అతను చదువుకున్న చదువు వలన వచ్చింది. అందుకోసం చదువుకోవాలి ఫస్ట్. చదువు అనేది దానికోసం, మనల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టేదానికోసం ఇచ్చేటువంటి జ్ఞానం కోసం చదువు ఉండాలి.
ఆడికి పో ఫస్ట్ పైకి పో.
ఒక్కసారి మనం సరైన మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఏ రకంగా డబ్బు సంపాదించవచ్చు. అంటే చదువుకొని మంచి ఉద్యోగం చేసి సంపాదించవచ్చు, మంచి వ్యాపారం చేసి సంపాదించవచ్చు, లేదా మంచి రాజకీయ నాయకుడిగా సంపాదించవచ్చు, లేదా ఇంకొక విధానంలో అంటే మంచి విధానంలోనే నువ్వు డబ్బు సంపాదించవచ్చు. ఆ విజ్ఞతనిచ్చేదే చదువు. అందుకే చదువుకోవాలి. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి దగ్గర చాలామంది పిల్లలు చదువు ఎందుకంటే